భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మాచినేనిపేట తండాలో అనేక సమస్యలు తాండవిస్తున్నాయి. రోడ్లన్నీ అధ్వానంగా దర్శనమిస్తున్నాయి. చిన్నపాటి వర్షం వచ్చిందంటే చాలు రోడ్లన్నీ చిన్నపాటి చెరువులను తలపిస్తున్నాయని స్థానికులు వాపోతున్నారు. వర్షపు నీరంతా రోడ్లపై నిల్వ చేసి మురుగుగా మారడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో దోమలు రాత్రి పగలు అన్న తేడా లేకుండా కుట్టి పెడుతున్నాయని, ఎక్కడ విషజ్వరాల బారిన పడతామేమోనని భయాందోళన చెందుతున్నామన్నారు. ఇప్పటికైనా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి మాచినేనిపేట తండాలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
एक संक में जुगो ना आली तो हनु अबे वता की तो भली कोनी आता हनु वाट काम कर रही वता संक मार दे जो काई जावो ना इंचकारी कोतरी इंचकाव वो तो भली कोनी मना लारे लाड़ा मन लारे एवढी की काई ना वो तो की मार दे जो काई का चार दाड़ तो कटी बड़ी टंग जाता नानका सीधा छे नहीं तो मातर आनी तार घर आता कोनी चुंटन तार घर होतच रे देनी तो नष्टम काई लाभ के काल पते तार घर में घुसे पाणी भरा के न तो गाय वाता कर कोनी वरदा केवड़ी जा ना उंदु ना माला वळे
कत्ती छे आता
डॉक्टर भरा उसका कंकर लाया नान का कंकर शिफ्ट कंकर लाया हटा लेगी
कोई आया नहीं सेक्रेटरी असले पट्टी कोनी मला।
అంటే ఏ దారికి వస్తే ఆ దారికే వస్తారా?
మాది మాసిన్పేట జూలూరుపాడు మండలం. నీళ్ళు అట్లా ఆగుతున్నాయి. ఆ మాకు ఇబ్బంది బాగుంది. ఆ మాకు మంచిగా చేయాలి దారి నడవటానికి. పది సంవత్సరాలు అయింది, ఎవరు పట్టించలేదు.
पाणी आगे.
ఆ వర్షం వస్తే మళ్ళీ జ్వరం వస్తది.
सेक्रेटरी आती आती बात सामने लेन धान जा रही अपनी बातें लका कर रही कोनी।
ఆ నేను పదివేలు అయింది హాస్పిటల్కి పోతే జ్వరం వచ్చి.
मोटे मोटे बातें मान लेन धान जा रही।
ఇగో ఈ రోడ్డు మీద నీళ్లు ఆగింది. ఆ మాకు పోయటానికి ఆ దారి మంచిగా లేదు. ఆ దోమలు కరుస్తున్నాయి. ఇప్పుడు నిన్న జ్వరం వచ్చి దోమలు కరిచి పదివేలు అయినాయి. ఆ మేము హాస్పిటల్ పాలవుతున్నాం. మాకు అయితే ఈ రోడ్డు మంచిగా చేయాలి, నడవటానికి జారి దారి లేదు మాకి అని మేము ఇబ్బంది పడుతున్నాం.
वो टिकट
సెక్రటరీ వచ్చింది, పట్టించలేదు. మేము వట్టి బీదవాళ్ళు, మా కార్లు లేదు, ఏం లేదు, నడవటానికి దారి లేదు. ఈ రోడ్డు పది సంవత్సరాలు ఈ రోడ్డు పెట్టింది, ఈ రోడ్డుకి కూడా సెక్రటరీ కూడా పట్టించడం లేదు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.